హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇక మా పంట అదే అంటే గూడేసిన అనుకుంటారు. అల్ల ఒడ్లు ఇప్పుడు ఒడ్లు ఏమి లేవు, కాకపోతే నేలలో తడిసి యాగమై ఉన్నది. దాన్ని మిషన్ అయితే కొయ్యలేదు. ఇక కొయ్యకపోతే దాన్నే మేము చేతులతో కోసి 3-4 రోజులు బట్టి ఇక మా అమ్మ, మా యామ, మా నాన్న అడిపోయిండు. మా నాన్న నేను 4 రోజులు 4 రోజులు బట్టి కోసి ఈరోజు గూడు వేయటం జరిగింది. గూడు అంటే ఇంక అట్లా వేయటం జరిగింది. మరి ఇక ఏం చేస్తాం, మేమే కూలోళ్ళు ఎవరు రాట్లా.
చేతికి ఇస్తే అరిగిపోతావానే అన్నం ఇంత దూరం కూకుందిగా.
ఇక ఏంది అది, ఇక వాళ్ళు దాన్ని కొట్టడానికి ముఠ కొట్టడానికి ఇప్పుడు కోయటానికి మనుషులు లేరు, మిషన్లు రావు, పటపడానికి మిషన్ రాదు, కోయటానికి ఏమో మనుషులు లేరు.
అందులో తీయాలి మామయ్యకి.
తర్వాత కుప్ప కొట్టడానికి కూడా మనుషులు లేరు. కుప్ప కొట్టాలంటే 8 బత్తాలకి చాలా అడుగుతున్నారు. ఇది ఏం చేస్తాం, ఉన్నదే అంతా పోయింది, ఎంతో కొంత వచ్చింది చేసేది దానికి. మా ఆమె ఇవాళ నేను ఖమ్మం పోయే పని ఉంది, సిటీకి పోయే పని ఉంది, నేను నాకు అన్నం వద్దు, అన్నం కట్టరాకలే అన్న పొరపాటున. అయితే నేను సిటీకి పోయి ఒక వస్తువు ఎందుకు కొనుక్కొద్దాం అనుకున్నా బజాజ్ కార్డు మీద. అయితే మా ఆమె ఏం చేసింది, ఇలా మంచి రోజు కాదు అని చెప్పింది. సర్లే మరి చేనుకు వస్తలే, చేనుకు వచ్చిన. వచ్చిన తర్వాత నాకు అన్నం కట్టరు రాలేదంట. ఇప్పుడు నాకు అన్నం ఎట్ట, ఉన్నదాన్ని ఇద్దరం కలిసి తిందామంటుంది. ఇదే ఏమైనా మాట్లాడట్లే మా వాళ్ళు చూడు, మూగోలు కూకున్నాడు కూకుర్రు మొత్తం మూగు ముత్త
ఇంగో. సరిపోద్దా తీసినాక
తీ కొంచెం మా కట్ట మరి నీ కట్ట కొద్ది తీసుకో, కొద్ది తీసుకో. మరి నాకు అంత వద్దు కదా కదా, కొద్ది కొద్ది తీసుకో కొద్దిగా నాకు ఎంత వద్దు.
నాకొద్దు చాలు, ఇక అత్తయ్య పెట్టు.
నువ్వు పెట్టు, నువ్వు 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 కింద నువ్వు కొద్ది పెట్టుకో, కొద్ది పెట్టుకో, కొద్ది కొద్ది పెట్టుకో,
నేను పోతున్నట్టు చాలు.
కొద్ది పెట్టుకో, నాకు వద్దు కదా.
నాకు ఇద్దే ఉంటలే కానీ ఆమె ఉన్నావు.
అటంటి నేను వద్దని చెప్పినగా, నువ్వే నాకు కావాలనేమో.
మన్నం తింటే గోడ పెట్టుకుంటున్నా అట్లా ఉంటుంది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే కూర లేదు తక్కువ నాడేమో అందరు నాకు వద్దులే నాకు వద్దులే నాకు వద్దులే అని చెప్పి కూర మిగిలిద్ది. అన్నం తక్కువ నాడు నాకు వద్దులే నాకు వద్దులే నాకు వద్దులే ఇజ్జాలు ఇజ్జాలని అన్నం మిగిలిద్ది. ఇంకా అట్లా ఉంటుంది మా బంధాలు. ఏం చేస్తాం, ఇలా అన్నం కొంచెం ఉంది, దీనికి కూడా మిగిలిపోతుంది. మేము కనుక ఒక ముద్ద దమ్ముకుంది, గడ్డి కోయడానికి పోతుంది. ఈ గడ్డి కోసి మళ్ళీ మా రోహన్ గాడు బడికా నుంచి ఇంటికి వస్తాడు, 3 గంటలకు వస్తాడు, 3:30కు వస్తాడు. బరబర గడ్డి కోసి మళ్ళీ వాడి కోసం ఎదురుపోవాలి. మళ్ళీ వాడు నాన్న ఏడి అమ్మ ఏడి, కోతులు ఉంటాయి ఊళ్ళో. ఇక అట్లా ఉంటాయి బంధాలు. మంచి మంచిది ఎక్కడ అవుతుందో ఆ అన్నం ఆ గిన్నె కడగను కడగ అట్నే అవుతుంది.
ఎవరు చెప్పారు కడుక్కోలేదని కడిగినా నువ్వు చూడలే.
కదా నీకు వచ్చింది తెలుసా, అన్నం తిని గిన్నెలో చారు కానీ పప్పు కానీ పోసుకొని తిని అట్నే మంచిది అయితే బలం తెలుసామా, కళ్ళు వస్తాయి.
కళ్ళు కానొస్తాయి.
అవునా, ఓకే. చూసారుగా ఫ్రెండ్స్, ఇట్లుంటే బంధాలు. ఇక అది ఎప్పుడు కొట్టాలో ఎందుకు వస్తారో మూట చూద్దాం, ఎన్ని ఎన్ని ఓట్లు అవుతాయో. ఓకేనా ఫ్రెండ్స్, ఏది వచ్చినా ఏది బాధలైనా సంతోషాలైనా మీతోనగా పంచుకునేది. నాకు ఎవరున్నారు చెప్పండి మీరు తప్ప. ఓకేనా, బాయ్.